అరణ్యకాండము 22వ సర్గము. ఖరుడు సేనతో శ్రీరాముని మీదకు యుద్ధమునకు పోవుట. నీ యొక్క అవమానముచే పుట్టిన నా ఆగ్రహమును పొంగిన లవణ సముద్రం వలె అణుచుటకెవ్వరికీ తరము కాదు సుమా. సోదరి, హీనుడైన ఒక మనుష్యుని, ఒక అల్పజీవిని యగు రాముని లెక్క చేయుదునా? తన యొక్క దుష్ట చేష్టల వలననే అతడు భూమి అందు నామమాత్రావశేషుడగును గదా. ఏడవకుము, ఏల ఏడ్చెదవు? ఇదే నేను వెళ్ళి తమ్మునితో కూడా రాముని నా క్రూరమైన కఠినమైన కుటారధారచే యముని కలుసుకొనుటకు పంపెదను. నీకు కీడు చేసిన వారిరువురి వేడి నెత్తురులను చేతి కొలది నీ పగ చల్లారునట్లు జుర్రుకొనుము అని ఖరుడు చెప్పగా విని శూర్పణఖ మిక్కిలి సంతుష్టచిత్తయ్యై తిరిగి ఖరుని మూర్ఖతతో పొగుడుచుండగా అతడు క్రోధముతో ఊగిపోవుచు ఉద్దండుడును గొప్ప బలము గలవాడును అగు తన సేనాపతి అయిన దూషణుని చూచి వేగముగా నిట్లనెను. భయంకరమైన బలవేగములు కలవారును, యుద్ధమున వెనుకంజ వేయని వారును, సాహసము గలవారును, నల్లని మేఘముల వంటి దేహములు గలవారును, క్రూరులును, హింస చేయుట యందు నిపుణులును, ఉత్సాహవంతులును, గొప్ప బలము గలవారును అయిన 14,000 మందిని వేగముగా సమకూర్పుము. ధనుర్బాణములు, ఖడ్గములు మొదలైన వివిధ ఆయుధములతో నన్ను నా యొక్క రథమును తీసుకుని రమ్ము. ఓ మహితతేజ, ముందు వెళ్ళెదను. పౌలస్త్య సంతతికి చావుగూర్చి రామచంద్రునకు జయము కలిగించి జగములందు పేరు పొందెదను అని చెప్పగా విని దూషణుడు ప్రళయకాలమందలి సూర్యుని వలె వెలుగుచున్న రథమును పలురంగుల గుర్రములతో పూంచబడిన దానిని వేగముగా తెచ్చి ఖరుని ముందు నిల్పగా అతడు పుటము పెట్టబడిన బంగారముతో చేయబడినదియు, బంగారు చక్రములు గలదియు, మత్సములు, పుష్పములు, వృక్షములు, కొండలు మొదలైనవి చెక్కబడినదియు, పక్షులు, సూర్యచంద్రులు మొదలగు నాకృతులు చెక్కబడినదియు, జెండాలు, ఖడ్గములు, చిరుగంటలు మొదలగు వానితో నొప్పుచున్నదియునైనా ఆ రథమును క్రోధచిత్తుడై వేగముగా నెక్కెను. అంతా దూషణుడు గొప్ప సైన్యముతో గూడినవాడై ఖరేంద్రుని సమీపమునకు వచ్చి నిల్వగా ఖరుడు వెళ్ళుటకు ఆజ్ఞాపించెను. అంత నా సైన్యమంతయు అధికమైన వేగముతో కదిలి వెళ్ళసాగెను. ఆ ధ్వని దిక్కులను పిక్కటిల్లజేసి సర్వజంతువులు దిగ్భ్రాంతిని పొంది సోమశిల్లజేసెను. ప్రకాశించు శూలములను, ముద్గరములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్లను, విండ్లును, వజ్రాయుధముల వంటి కత్తులను, పట్టిసములను, పరిగములను మొదలైన ఆయుధములను బూని భయము గొల్పునట్లుగా, భూమి వణుకున్నట్లుగా రోషముతో ఆ రాక్షసులు 14,000 మంది వెలువడిరి. ఖరుని మనసు తెలిసిన సారథి ఆ సైన్యము వెంట సరభసముగా రథమును తోలెను. దాని చక్రధ్వనులు భూమిని అష్టదిక్కులను భేదించినవి. విపరీతమైన కోపము గలవాడై క్రూర చరిత్రుడగు రాక్షసుడు భయంకరమైన కంఠధ్వనితో గొప్ప గాలిచే ప్రేరేపింపబడి రాళ్లవర్షము గురియింపబోవు మేఘము మరి ఒక మేఘమును పొడిచినట్లు సారథిని వేగముగా తోలుము తోలుము మనుచూ పొడిచెను.
అరణ్యకాండము 22వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.